ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ముందుగా యూజ్ చేయాలనుకున్న వచనం కింగ్ జేమ్స్ అనువాదం. సహజంగా నేను యాంప్లిఫైడ్ బైబిల్ని యూజ్ చేస్తాను. అది రెండు కొరింథీ పదకొండు మూడు. వచనం ఇలా చెప్తుంది. పౌలు అన్నాడు, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినో తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. ఎవరైనా ఒప్పుకుంటారే ఈనాడు జీవితం ఎంతో చిక్కులమయం అయిపోయిందని? ఆమేన్. రెండు నెలల క్రితం ఎవరో అన్నారు, ఎవరో చర్చికి వచ్చిన వారు ఎన్నో ఎన్నో ఏళ్లగా జీవితంలో పోరాడుతున్న ఒక ఆమె అంది, మీకు అనిపించదా క్రిస్టియన్గా ఉండడం అంటే చాలా చాలా కష్టమని? నేనన్నాను, లేదే, గతంలో ఒక సమయంలో చెప్పేదాన్నేమో అవును అని. అయితే అది క్రీస్తు వద్దకు చిన్న బిడ్డలా ఎలా రావాలో తెలుసుకోవడానికి ముందు ఏమిటో చెప్పనా, దీన్ని చిక్కుగా చేస్తే అది మీకు పీడకల్లా ఉంటుంది. కొందరు ఎన్నడూ చేయలేరు, వెనక జారే వారిలో మీరు ఒకరవుతారు. అయితే క్రీస్తు సరళతలో ఎలా ఉండాలో తెలుసుకుంటే, నేను క్రీస్తుని స్వీకరించడం గురించి చెప్తున్నప్పుడు అన్నాను, బైబిల్ ఎన్నడూ రక్షణ పొందడానికి ప్రయత్నించమనదని, ఆయన్ని స్వీకరించిన వారందరికీ దేవుని కుమారులయ్యే అధికారాన్నిచ్చాడని. ఎంత అంటే పూర్తి తేడా ఉంది పొందడం మరియు స్వీకరించడంలో. పొందడం అంటే కష్టపడి ప్రయత్నించి పొందడం. కనుక మనం అంటాం, మీ స్వస్థతను పొందారా, పదోన్నతిని పొందారా, పరిశుద్ధాత్మను పొందారా, దేవుని నుంచి స్పర్శను పొందారా, దేవుని నుంచి వాక్యాన్ని పొందారా? అది మనల్ని ఆ వర్క్స్ మోడ్లో ఉంచుతుంది. అయితే స్వీకరించడం అంటే తీసుకునేవారిగా ఉండి ఇచ్చేదాన్ని తీసుకోవడం. ఇప్పుడు నాకు అది ఇష్టం. కనుక మనం దేవుణ్ణి సేవించడం చిక్కు పని కాదు, మనమే చిక్కులమయం, మనమే చిక్కుగా చేస్తాం. నేను పూర్తిగా చిక్కులమయంగా ఉండే వ్యక్తిని, ఎంతో క్లిష్టమైన దానిగా. అంటే ఏదైనా సింపుల్గా ఉంటే నేను దాన్ని చిక్కుగా చేసేదాన్ని, అలా చేయడానికి సమయం పట్టేది కాదు. మీరు ఎక్కువగా నా బోధనని వింటే బహుశా కొన్ని ఫన్నీ కథల్ని వినే ఉంటారు. ఎలా మనం కంపెనీని కోరుకున్నా సింపుల్ గెట్ గెట్ టుగెదర్ లాంటిది పొందాలనుకున్న hot dogs, hamburgers, potato chips, beans లేదా ఐస్ టీ అయినా, అంటే నాకు వారం ఇస్తే నైట్ మేర్గా చేసేస్తాను. అంటే ఇంటిని శుభ్రం చేయాలి, బార్బెక్యూ పిట్ని పెయింట్ చేయాలి, పూల మొక్కలు నాటాలి, లాన్ ఫర్నిచర్ తేవడం, హ్యాంబర్గర్స్ బదులుగా స్టీక్స్ అంతా ఖర్చు, పొటాటో చిప్స్ పొటాటో సలాడ్గా మారడం. అందరూ వచ్చేప్పటికి నాకు కోపం వచ్చేది, రాకుంటే బాగుండు అనిపించేది, అప్సెట్ అయ్యేదాన్ని. ఎందుకంటే ఇప్పుడు ఈ పనులన్నీ చేయాలి, వీళ్ళంతా వచ్చి హాయిగా కూర్చుని నా ఇంటిని గందరగోళంగా చేస్తారు. <laughs> చూడండి, నేను అక్షరాల నిజం అదే. ఇప్పుడు కోపం వచ్చేది డేవ్ మీద, ఎందుకంటే హెల్ప్ చేసేవారు కాదు. శనివారం నాడు గోల్ఫ్ ఆడడానికి వెళ్ళేవారు, హాయిగా టైం గడుపుతూ. నేనేమో ఈ పెద్ద పార్టీకి అన్ని ఏర్పాట్లు చేయాలి. దేవునికి ఓ ఎంతో కృతజ్ఞత చెప్తున్నాను తెలుసుకున్నందుకు. ఇప్పటికీ విషయాలను ఎలా సింపుల్గా ఉంచాలో. క్రీస్తుతో మన నడకను మనం చిక్కుగా చేస్తే అదన్నటికీ పనిచేయదు. కనుక లూకా పద్దెనిమిది పదిహేడు చెప్తుంది దాన్ని మనం ఎలా చెయ్యాలో. చిన్న బిడ్డ వల్లే దేవుని రాజ్యము అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చిన్న బిడ్డ వలె, ఇది మనకి రోజు గుర్తు చేయబడాలి. చిన్న బిడ్డ వలె. ఇప్పుడు వచనం ఏం చెప్తుందో చూడండి. ఏమనంటే ఎంత మాత్రమును ప్రవేశింపలేడు. మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను, చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇప్పుడు నేను నమ్మను ఏమనంటే చిక్కులుగా ఉంటే పరలోకానికి వెళ్ళలేమంటే. అయితే బహుశా దాని అర్థం ఏమిటంటే మనకు జీవితం ఉంది, రాజ్యంలోని జీవితం. అయితే ఆ జీవితంలోనికి ప్రవేశించడానికి ఉన్న ఒకే ఒక మార్గం మనం కానీ రోజు చిన్న బిడ్డల్లా ప్రవేశిస్తేనే ఉంటుంది. చిన్నపిల్లల విషయంలో హాయిగా అనిపించే విషయం ఏమిటంటే వాళ్ళు ఏం చెప్పినా నమ్ముతారు. మీరు ఏం చెబితే వాళ్ళు అది నమ్ముతారు. కనుక క్రైస్తవ జీవితంలోని సరళత ఎంత సరళం అంటే అది మన తల మీద నుంచి వెళుతుంది. కేవలం గ్రంథాన్ని చదవడం, దాన్ని నమ్మడం, దాన్ని చేయడం, అది పనిచేస్తుంది. అయితే ఓ లేదు లేదు, మనం దాన్ని తెలుసుకోవాలి, ముక్కలు చేయాలి, దాని నుంచి సిద్ధాంతాలను చేసి చూడండి, దాని గురించి వాదించి ఫలానా ఫలానా చెయ్యాలి. మనకు ఐదు వందల వర్గాలు ఉండాలి, ఎందుకంటే అందరం అది చెప్పేదాన్ని ఒప్పుకోము కనుక. చూడండి, అది పిచ్చితనం. అది చాలా సింపుల్. యేసు అన్నాడు, నన్ను నమ్మండి, నేను చూసుకుంటాను. ఈరోజు జీవితం గురించి చింతిస్తూ వేస్ట్ చేయకండి, ఎందుకంటే రేపటి రోజుకు కావలసినంత ఉంటుంది. కనుక ఈ రోజున ఎందుకు వేస్ట్ చేయాలి? సింపుల్. మీ బరువు నా మీద వేయండి, ఎలాగో మీరు చూసుకోలేరు, నేను చూసుకుంటాను. ఇప్పుడు మీకు కొంచెం వయసు ఎక్కువ ఉంటే లాభంగా ఉంటుంది. అసలైతే కొంచెం వయసు వస్తే ఒకలా కూల్గా ఉంటారు తెలుసా. నేను ముసల్దాన్ని కాదు, పరిణతి చెందాను. <laughs> మనం పాత పదాన్ని వాడకుండా ఉండాలని ట్రై చేస్తున్నాం. అయితే కొన్ని నిజంగా ఎంతో కూల్గా ఉండే విషయాలు జరుగుతాయి. ఎందుకంటే ఎంత ఎక్కువ కాలం బ్రతికితే అంత అనుభవం వస్తుంది. ఎలా అంటే, ఇప్పుడు నాకు బాగా తెలుసు ఏమనంటే చింతించడం వలన నిజంగా ఎలాంటి మేలు జరగదని. ఎందుకంటే అది ఏ ఒక్కటిని మార్చలేదు. అది చేసేదంతా కడుపు నొప్పి తెప్పించడం, తలనొప్పి, వీపు నొప్పి, బాగా నిద్రపోకుండా చేయడం. దేన్ని పరిష్కరించదు, దేన్ని మార్చదు, దేవుని కదిలించలేదు, సమస్యను పరిష్కరించలేదు, తల మీద ఎక్కువ వెంట్రుకలను పెంచలేదు, పొడవుగా అయ్యేలా చేయలేదు. ప్రజలకు చింతించవద్దని బోధించే ప్రయత్నంలో చివరికి ఏ నిర్ణయానికి వస్తానంటే వాళ్ళకి చెప్పగలనైతే చాలామంది దాంతో విసిగిపోయేంత వరకు చేస్తూనే ఉంటారు. నిజంగా కొన్నిసార్లు మన జవాబులు కేవలం బుద్ధి లేని పర్వతం చుట్టూ తిరుగుతూ ఉండడమే. కళ్ళు తిరిగి చివరికి ఇలా అనేంత వరకు ఇలా ఇకపై ఏమాత్రం జీవించలేను. ఊహూ! హల్లెలూయా! వివాహంలో మీరు చేయగల ఒకే ఒక మేలు, ఎందుకంటే మీరు మీకు పూర్తి వ్యతిరేకంగా ఉన్న వారిని పెళ్లి చేసుకున్నందున. బహుశా దేవునికి అది విచిత్రంగా ఉంటుంది, అవునా? అవును. ఇదిగో ఇక్కడ మిమ్మల్ని పూర్తిగా వేరుగా ఉన్న వారితో ఉంచుతాను. హాహా! మీరు కలిసి ఉండాలనుకుంటాను. నాకు ఆ వచనం ఇష్టం. ఒకడు తన తల్లిని తండ్రిని వదిలి భార్యను హత్తుకొనును, అప్పుడు ఇద్దరు ఏక శరీరులవుదురు. అదే ఎంతో కూల్గా అనిపిస్తుంది. అయితే ఆ అవడం అనేదే సమస్య. అది ఎలా అంటే అది చేయడానికి ఏళ్ళు పడుతుంది. అయితే ఏమిటో తెలుసా, ఎవరినైనా మార్చడానికి మీరెంతో ప్రయత్నం చేసినా అది పని చేయదు. చివరికి మీరు దాన్ని వదిలేస్తారు. ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు వదిలి ఇలా అన్నప్పుడు ఏమనో తెలుసా, వాళ్ళు అలానే ఉంటారు, అలానే ఇకపైన ఉంటారు. దేవునికి స్తుతులు. దాని నుంచి నేను ఇక ఎలాంటి పెద్ద డీలు చేయను, ఎందుకంటే నాకే సమస్యలున్నాయి. నేను దేవుళ్ళో సంతోషంగా ఉంటాను.
మీకు చెప్తున్నానంతే, మీలా లేని వారితో మీకు పెళ్ళై ఉంటే, మీకు ముగ్గురు నలుగురు పిల్లలుంటే, వాళ్ళు మీలా లేకుంటే వదిలేయండి. కుమ్మరి చక్రం మీద నుంచి అందరినీ తీసివేయండి. మీరు కుమ్మరి కారు. సంతోషంగా ఉండే క్యాంపర్లా ఉండండి. ఎవరినైనా మార్చాలనుకుంటే మిమ్మల్ని మార్చడానికి దేవునితో కలవండి. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. కనుక అవన్నీ ఓ రెండు సింపుల్ ఉదాహరణలు ఎలా మనం దీన్ని ఎంత మంచిగా చేయగలమో పూర్తి డీల్ని సరళంగా చేసుకుంటే అని. క్రైస్తత్వం కఠినంగా ఉండకూడదు. అది ఎన్నడూ సరైన అప్రోచ్ కాకూడదు. దేవుని వాక్యాన్ని మీరు నమ్మాలి. నేను దీని గురించి ఈ వారాంతంలో కొంచెం చెప్తాను, కనుక మీరు మనసును సిద్ధపరచుకోండి, దీంతో బోర్ అవ్వకుండా ఉండేలా. ఎందుకంటే వాక్యాన్ని వింటాం, వాక్యాన్ని వాక్యాన్ని అందులో ఉంటాం, అందులో ఉంటాం, అధ్యయనం చేస్తాం వాక్యాన్ని వాక్యాన్ని మీరు దాన్ని మరింతగా వింటారు. ఎందుకంటే మనకి ఇలా జరుగుతుంది, కొన్నిసార్లు దేన్నో ఎంతగా వింటామంటే దానిపై ఇక అసలు గమనమే ఉంచం. ఇంకొన్నిసార్లు అది ఎలా అంటే మనం అత్యంత ముఖ్యమైన వాటిని వినాలి, అయితే మనం దానికి ఎంతగా అలవాటు పడిపోతామంటే అది ఎలా ఉంటుందంటే, అవును నాకు తెలుసు వాక్యాన్ని చదవాలి, దాని గురించి రేపు మాట్లాడుకుందాం. అయితే దేవుని వాక్యం గురించి సింపుల్గా చెప్పాలనుంది. మీ భావాలకు పైన మీరు దాన్ని నమ్మాలి. మిమ్మల్ని అడుగుతాను, మీరు బైబిల్ దేవుడిని నమ్ముతారా లేక మీ భావాలనే దేవుడు అనుకుని వాటికి తల వంచుతారా? ఫీల్ అవుతున్నా ఫీల్ ఫీల్ అవడం లేదు, అవుతున్నా అవుతున్నా కావడం లేదు. మీ ఆలోచనలకు పైన నమ్మాలి. మీ ఆలోచనలు దేవుని వాక్యంతో ఏకీభవించుకుంటే మీ ఆలోచనలు తప్పన్నమాట. మీరు దాన్ని ఇతరులు చెప్పేదానికంటే ఎక్కువగా నమ్మాలి. ప్రజలు మీ గురించి ఇలాంటి ఏమిటి, మా నాన్న నలభై ఏళ్ళు నేను ఎందుకు పనికిరానని అనేవారు. అయితే ఆయన తప్పే. చాలా సింపుల్. దాని గురించి ఇకపై మానసికంగా వేరుగా అనుకోనవసరం లేదు. ఒకవేళ డాడీ అలా అంటే తప్పైంది, దేవుడు కరెక్ట్. హల్లెలూయా. సింపుల్గా లేదు? అయితే ఫీల్ అవుతున్నా, ఫీల్ ఫీల్ దాన్ని మర్చిపోవచ్చును. భావాలు ముఖ్యమైనవే, దానిలో ఎలాంటి సందేహం లేదు. అయితే వాటికి అధికారం ఇవ్వకూడదు. నేనేదో క్యూట్గా లేదా ఫన్నీగా ఉండాలని కాదంటే దీన్ని నా జీవితంలో అన్వయించాను, నాకు తెలుసు. గందరగోళంలో ఉండేదాన్ని. మ్యాన్ అంటే అంతా గందరగోళమే. పదిహేను ఏళ్ళు సెక్షువల్గా దుర్వినియోగపరచబడ్డాను, అంతా గందరగోళం. మీకు చెప్తున్నాను, ఇది మీ జీవితాన్ని స్వస్థపరుస్తుందని.
మీ జీవితాన్ని ఇది స్వస్థపరుస్తుంది. యోహాను ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు చెప్తుంది క్రీస్తులో మనం స్వతంత్రులమని. యేసు తన్ను నమ్మిన యూదులతో మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే, జీవించి నివసించి దేవుని వాక్యంలో ఉంటే, ఏదో ప్రతి ఉదయం ఓ రెండు వచనాలను చదవడం కాదు దేవునితో సమయాన్ని వెచ్చించడానికి. ఇరవై నిమిషాల ప్రసంగం వినడం ఆదివారం నాడు విని అనుకోవడం అది మీరు మీ వంతం చేశామని అంటే మీరు నాశనంలో జీవిస్తారు. అపవాది బ్రతికే ఉన్నాడు ఈ భూమి మీద. అతడు నీచమైన వాడు. దేవుని సేవించి ఎవరినీ అతడు సహించలేడు. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నాకు శిష్యులై ఉందురు. నాకు అది ఇష్టం. ఉండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము మిమ్ములను స్వతంత్రులనుగా చేయును. అంతకంటే మెరుగైందేమీ ఉండదు. ముప్పై ఆరో వచనం. కనుక కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. మీరు అనవచ్చు, అది నిజమే, స్వతంత్రాలను వింటూ ఉన్నాను, అయితే నా జీవితంలో ఈ బంధకాలన్నీ ఉన్నాయి. అయితే తెలుసా ఏమిటో, అది ఎందుకు అనవచ్చు, అదంత సింపుల్ కాదని. అది సింపులే. నేను కౌన్సిలింగ్కి వ్యతిరేకని కాదు, ఒకవేళ అవసరమైతే. అయితే చెప్తున్నాను, ఎవరైనా జీవితం అంతా బాగుపడడంలోనే గడపడం చూస్తే నాకు అసహ్యం. మీరు అలా చేయక్కర్లేదు, మీరు విడుదల కాగలరు. విడుదల కొంచెం కౌన్సిలింగ్ తీసుకోండి ఒకవేళ అదే అవసరమైతే. అయితే దాన్ని పొంది ముందుకెళ్ళి కౌన్సిలర్గా మారండి. జీవితం అంతా పీడితుల్లానే ఉండకండి. కేవలం మీరు ప్రార్థన అవసరమైతే పొందండి. అయితే ఎల్లప్పుడూ ప్రార్థనా లైన్లో ఉండకండి. కొన్ని ప్రార్థనా లైన్లు పెట్టుకోండి, ఎవరికోసమైనా ప్రార్థించండి. పీడిత మనస్తత్వాన్ని వదిలించుకోండి. వాక్యాన్ని నమ్మండి. వెనుకున్న వాటిని వదిలిపెట్టి ముందున్న మంచి వాటికై దూసుకుని వెళ్ళండి. క్షమించబడ్డారు, క్రీస్తులో నూతన సృష్టి. నేను అలా ఫీల్ కావడం లేదు. నేను అలా చెప్పినప్పుడు ఎవరైనా ఎలా ఫీల్ అవుతారో దాని గురించి వెక్కిరించడం లేదు, చిత్రాన్ని చూపిస్తున్నాను. నిజంగా ఎంత బుద్ధిహీనతో జీవితమంతా భావాలు నమ్ముతూ గడపడం అంటే అవి ఎంత నమ్మకం లేనివో, మూర్ఖమైనవో, చంచలమైనవో, దాదాపు పిచ్చివో. మీరు వెయ్యి విధాలుగా ఫీల్ అవ్వచ్చు ముప్పై రోజుల్లో ఒకే విషయం గురించి.
ఈ సిటీలో వేల మంది ప్రజలున్నారు. ఈ మీటింగ్ మొదలవడానికి ఓ గంట ముందు వరకు ఇక్కడకు రావాలనుకున్న వారు అయితే నాకు వెళ్ళాలని లేదు. వారి కోసం దేవుడు ఏదో అద్భుతమైనది ఇవ్వాలనుకున్నాడు. బహుశా వాళ్ళు సణుగుతూ గొణుగుతూ ఫిర్యాదులు చేసేవారేమో తమ జీవితంలోని విషయాల గురించి. వాళ్ళు అంటారు జవాబుల కోసం వెతుకుతున్నారని. అయితే వాళ్ళకి రావాలనిపించలేదు, ఫీల్ కాలేదు. వాళ్ళు అన్నమాట నిలబెట్టుకోరు, కమిట్మెంట్స్ని ఉంచుకోరు. వాళ్ళు సైన్ చేసి కనిపించవలసిన సమయానికి కనిపించరు. వాళ్ళకి అలా అనిపించదు. నాకు ఈ వారాంతంలో రావాలనిపించలేదు, ఇంటి వద్ద వీపు మీద ఐస్ బ్యాగ్ పెట్టుకుని ఉండాలనిపించింది. అయితే తెలుసా, మీరు మీ మాట పురుషుడు లేదా స్త్రీ అయ్యారు, దేవుడు మిమ్మల్ని ఎలా బ్లెస్ చేస్తాడో చూస్తారు. ఆమేన్. ఫీల్ అయినట్లుగా జీవించలేరు. స్వతంత్రులైతే క్రీస్తులో స్వతంత్రులు అని అన్నప్పుడు దేని నుంచి దేనికోసం స్వతంత్రులు? విషయాల నుంచి విడుదల కాలేరు, విషయాలు చేయడానికి అవుతారు. ఆమేన్. అడుగు బయటకు వేసి ఏదైనా కొత్త చేయడానికి అవుతారు. కొంచెం తప్పైనా కూడా పట్టించుకోనవసరం లేదు. మీరు అనవచ్చు ఏమిటి, మీ హృదయం మంచిగా ఉంటే ఏదైనా ప్రయత్నించడానికి దేవుడు నడిపిస్తున్నాడని నమ్మితే అడుగు వేసి ట్రై చేయండి, తప్పని తెలుసుకుంటారు. క్రీస్తులో ఎవరో తెలిస్తే తేడా ఉండదు, ఎందుకంటే అది మీ ఎవరన్నా దాన్ని మార్చదు. దానికి మీరేం చేస్తారో దాంతోనే సంబంధం ఉంది. మనం కేవలం ఏం చెప్తున్నాను, వెస్ట్రన్ కల్చర్లో మనం ఎలా అంటే చేసే దాని గురించి పిచ్చిగా ఉంటాం. ఈ చిన్న అపవాది రోజంతా భుజాల మీద కూర్చుంటాడు. ఏం చేస్తావు ఇప్పుడు, ఏం చేస్తావు, ఏం చేస్తావు, ఏం చేస్తావు, ఏం చేస్తావు? కనుక క్రీస్తులో మీరు విడుదలైన వాటిల్లో ఒకటి ప్రజల్ని ప్రీతిపరచడం. కమాన్, అది దానికంటే మెరుగైంది. మనం చేయడానికి స్వతంత్రులుగా ఉన్న వాటిల్లో ఒకటి కాదు అని చెప్పడం. దాన్ని ప్రతిసారి వివరించనక్కర్లేదు. ఇప్పుడు కాదు అంటే ఏమిటి, ఎందుకు కాదు? ఎందుకంటే నాకు అనిపించడం లేదు చేయవలసింది అదే అని. ప్రజలకు అలా చేసే స్వాతంత్రాన్ని ఇవ్వాలి. మీకెవరైనా తెలిసి ఏమైనా చేయమంటే వాళ్ళు ఇలా అంటే నేను అది వివరించలేను కూడా, అయితే నాకు అనిపించడం లేదు చేయవలసింది అదే అని మీరు ఇలా అనాలి. అలా చేసే మీ హక్కు మర్యాదనిస్తున్నాను. నేను మీకు మీ నిర్ణయంలో సపోర్ట్నిస్తున్నాను. మీరు వాళ్ళు ఏం చేయాలనుకుంటారో అది వాళ్ళు చేసేలా చేయడానికి ట్రై చేయకండి, ఎందుకంటే అదంతా స్వార్థం అవుతుంది. ఆమేన్.
మనం పాపపు శక్తి నుంచి విడుదలయ్యాము, కానీ దాని అర్థం ఎన్నడూ పాపం చేయమని కాదు. అయితే పాపపు శక్తి నుంచి విడుదలయ్యాం. బైబిల్ చెప్తుంది రోమా ఆరులో, పాపపు శక్తి అవమానం, నేరభావం. మీరు అనవచ్చు, అంటే పాపం చేసే గిల్టీగా ఫీల్ అవ్వక్కర్లేదా? పాపం చేయవచ్చును, పరిశుద్ధాత్మ నేరాభావం కలిగేలా చేస్తాడు. బహుశా మీరు ఆ పాపాన్ని ముగించడానికి ముందే, ఆరంభించక ముందే బహుశా ఆయన ప్రయత్నించాడు. కానీ మీరు అది ఒప్పుకోవచ్చును, పశ్చాత్తాపడ్డం, సారీ ఫీల్ అవ్వడం, దేవుడు క్షమిస్తాడు. బైబిల్ చెప్తుంది ఏమనంటే కనుక క్రీస్తులో ఉన్న వారికి శిక్షావిధి అనేది లేదని. అయితే మీరు అలా జీవించే ఒకే ఒక విధానం ఏమిటంటే వాక్యం దాని గురించి ఏం చెప్తుందో చదవడం, పేజీలోని వచనాలను తేరిపారా చూడ్డానికి ముందు. రేపు నిజంగా కొన్ని మంచి విషయాలను పంచుకుంటా వాక్యంలో ఉన్న శక్తిని గురించి. మీరంతా వచ్చి వింటారని ఆశిస్తున్నాను. ఎంతో జాగ్రత్తగా, ఎందుకంటే మనకు నిజంగా తెలీదు ఇవ్వవలసినంత మర్యాద ఎలా ఇవ్వాలో, అభినందించాలో ఇందులో ఉన్నదానికి. యేసన్నాడు, నా మాటలు అవి ఆత్మ మరియు జీవము అని. మీరు మనిషి భయం నుంచి స్వతంత్రులు. వారి తిరస్కారం నుంచి, వారి తీర్పుల నుంచి, విమర్శ నుంచి, తప్పుగా అర్థం చేసుకునే వాటి నుంచి. నేనేం చెప్తున్నాను? మీరు నేను చేసేలాంటిది ఏదైనా చేస్తున్నప్పుడు, ఇది కానక్కర్లేదు, అది ఎన్నో కావచ్చు. ఏదైనా చేసేప్పుడు అందరూ చేసేదానికి పూర్తిగా ఉన్నది వాళ్లకు మీరు అర్థం కారు. చూడండి, నేను సాధారణ స్త్రీని కాదు. అయితే దాని అర్థం ఏమాత్రం ఇది కాదు. చూసారా, డేవ్ చెయ్యి పైకెత్తారు. అవును, మీరు మామూలు మనిషి కారు. లేకుంటే నన్ను పెళ్లి చేసుకుని ఇలా ఉండరు. రెగ్యులర్ స్త్రీ అంటే ఏమిటి? దాని అర్థం అపవాది. ఏళ్ల క్రితం నన్ను దాంతో విసిగించాడు, నువ్వు మామూలుగా ఉండవు, మామూలుగా ఉండవు, మామూలుగా ఉండవు. కనుక ఒక ఏడాది సమయం వెచ్చించి అలా ఉండడానికి ట్రై చేసి నా భర్త బట్టలు కుట్టాను, ఏదో తోట వేయాలనుకున్నా, ఓ my gosh, అసంతోషంగా ఉండేదాను, ఓ ఎంతో దుఃఖంలో. కుట్టే మిషన్ అంటే నాకు అసహ్యం, తోట అంటే అసహ్యం, టమాటాలంటే అసహ్యం. కనుక నేను తెలుసుకున్నాను, లోకం రెగ్యులర్ అనేది పనిచేయదని. ఒకవేళ మీరు చేయవలసింది అది కాకపోయినా జీవితాన్ని ఆనందించడానికి స్వతంత్రులు, దేవుడిని ఆనందించడానికి, మిమ్మల్ని మీరు ఆనందించడానికి. ఓ my gosh, లోకం తామంటే తమకు నచ్చని ప్రజలతో నిండి ఉంది. ఈరోజు గ్రిప్ తెచ్చుకుని మీతో మీరు శాంతంగా ఉండండి. మీ నుంచి మీరెన్నడూ దూరం కాలేరు. మీరెక్కడికి వెళితే అక్కడ ఉంటారు. కనుక మిమ్మల్ని మీరు ఇష్టపడాలని నిర్ణయించుకోవాలి. అది నిజం కాదా? రాత్రి ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ఉంటారు అక్కడ. అంటే నేను మీకు నచ్చుకుంటే దూరంగా వెళ్ళగలరు, కానీ మీ నుంచి వెళ్ళలేరు. అర్ధరాత్రి మీరు లేచి బాత్రూమ్కి వెళ్ళినా మీరు అక్కడ ఉంటారు. మిమ్మల్ని మీరు ఇష్టపడడం ఎంత అద్భుతంగా ఉంటుంది. మిమ్మల్ని అభినందించుకోవడం, మిమ్మల్ని ప్రేమించుకోవడం అయితే స్వార్థంతో, స్వయం పరత్వంతో కాదు, సమతుల్యంగా. స్వయం అసహ్యం మరియు స్వయం తిరస్కారం, స్వయం సందేహం నుంచి స్వతంత్రులయ్యారు. నాకు సంతోషమైన క్యాంపర్ అక్కడున్నాడు. కొంతకాలంగా నవ్వే ఆత్మ నాకు లేకుందో ఒకటి ఉంటే ఆక్షేపం లేదు. బాగా నవ్వడానికి నేను రెడీ. దాని గురించి ఆలోచించండి. ఎంత విషాదకరంగా దేవుని బిడ్డగా మన హక్కులు అవకాశాలకు క్రింద జీవిస్తున్నామో. ఈ గ్రంథంలో ఏమైనా ఉందా మీకు చెప్పేది మిమ్మల్ని ఇష్టపడవద్దని, లేదా మీకు వ్యతిరేకంగా ఉండమనేది, లేదా అసహించుకోమని, లేదా మీలోని ఏ భాగాన్నైనా అయిష్టపడమని? బైబిల్ చెప్తుంది దేవుడు ఆయన స్వహస్తాలతో మనల్ని మన తల్లి గర్భంలో రూపొందించాడని. రహస్యమయంగా, ఆశ్చర్యంగా. అండ్ బాయ్ దావీదు, రాజు దావీదు, అతనికి ధైర్యం ఉంది. దేవుడు అతన్ని దేనికోసం సృష్టించాడో దాని గురించి మాట్లాడాడు. తర్వాత అన్నాడు, నీ కార్యముల ఆశ్చర్యకరములో దేవాది నా ప్రాణానికి బాగా తెలుసు. అంటే ఏదేమైనా తర్వాత అన్నాడు, చెప్పాలంటే నేను ఒక అద్భుతమైన వాణ్ణి. ఆమేన్. నేను పుల్పిట్ మీద నిల్చుని నేనంటే నాకు ఇష్టం అని చెప్పినందుకు న్యూస్ పేపర్స్లో నన్ను సెలవు వేశారు. మేయర్కి తనంటే ఇష్టమట అన్న ఆర్టికల్తో. అవును, మేయర్ అంటుంది తనంటే తనకి ఇష్టమట. అయితే వాళ్ళు అనుకుని ఉంటారు నేను కానీ ఇలా అనుంటే బాగుండేదని, నన్ను నేను అసహించుకుని అలక్ష్యం చేస్తాను అని. అలా అనేదాన్ని ఒకవేళ నన్ను నాలో చూసుకుంటే, అయితే నన్ను నేను నాలో చూసుకోవడం లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను నాలో లేను, నేను క్రీస్తులో ఉన్నాను, ఆయన నాలో ఉన్నాడు.
క్రీస్తుని రక్షకునిగా స్వీకరిస్తే ఆయన అనుసరించాలనే నిర్ణయం తీసుకుంటాం. అంటే మన స్వాతంత్రం కొనబడి వెల చెల్లించబడింది ఆయనలో. యోహాను ఎనిమిది ముప్పై ఆరు చెప్తుంది, కుమారుడు స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజంగా స్వతంత్రులై ఉందురు. మనం పాపపు అధికారం నుంచి విడుదలయ్యాం, మనిషి భయం నుంచి కూడా. మన జీవితాలను ఆనందించడానికి స్వతంత్రులం, మనల్ని దేవుడిని కూడా. ఇది నిజంగా ముఖ్యం మీరు అర్థం చేసుకోవడం. నా వద్ద ఇంకొంచెం బోధన ఉంది మీకు అందివ్వడానికి, మీరు అలా చేయడానికి సహాయపడేలా.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.